హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు i20 కారు ఎలా యూజ్ చేయాలో మనం నేర్చుకుందామండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు i20 కారు ఏ విధంగా తోలాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. పూర్తి వరకు ఈ వీడియో చూడండి, మీకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఓకే చూడండి బెస్ట్, ముందుకు వెళ్దాం. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే i20 కారు ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఎలా మూవ్ చేయాలి, ఎలాగ ఏసీ వేయాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇది i20 car అన్నమాట. మీకు ఆల్మోస్ట్ మీకు అంత తెలిసి ఉంటుంది. ఇప్పటి వరకు కొత్తగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం i20 గురించి చెప్తాను చూడండి. ప్రజెంట్ ఈ విధంగా లాక్ వస్తుంది. ఇది ఇక్కడ యాక్చువల్గా ఇది నొక్కితే ఆల్మోస్ట్ ఇలా పైకి వస్తుంది తాళం. ఇది మనం లాక్ తీస్తున్నాం అన్నమాట. లాక్ తీసాం, ఇప్పుడు లోన్కి వెళ్దాం. మీకు చుట్టూగా ముందుగా మోడల్ ఏంటో బండి ఏంటో అన్నీ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ i20 చుట్టూ మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది i20. చాలా బాగుంది i20. ఇదంతా కొంచెం స్ట్రాంగ్ మోడల్ అన్నమాట. ఇప్పుడు వచ్చేదంతా లేటెస్ట్, అంత స్ట్రాంగ్ లేదు. ఇదైతే మాత్రం హోల్డ్ అండ్ గోల్డ్ అంటారు కదా, ఆ విధంగా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మనం ముందుగా వీడియోలోకి వెళ్తున్నాం. ఆల్రెడీ లాక్ అన్లాక్ చేసాం కదా, ఈ విధంగా డోర్ తీసుకుంటాం. మీకు ఆల్మోస్ట్ ఇక్కడ ముందుగా డ్రైవరు చూడవలసింది ఏంటంటే సీట్ సెట్టింగ్. అంటే సీట్ యాక్చువల్గా మనకి ఎంతవరకు ఏ విధంగా సరిపోద్దని చూసుకోవాలి. ఇక్కడ మీకు ఆల్మోస్ట్ మీకు తెలిసి ఉంటుంది. ఇక్కడ రాడ్ ఉంటుంది చూసారా, ఈ రాడ్ ఇలా ఇలా లేపాల పైకి, ఇలా లేపితే ఆటోమేటిక్గా సీటు ఫ్రంట్ బ్యాక్ వెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కార్లో కూర్చున్న తర్వాత ఏం చేయాలో చూడండి. ఇలా కార్లో కూర్చుంటాం కదా, కార్లో కూర్చున్న తర్వాత ఆటోమేటిక్గా డోర్ ఇలా లాక్కోవాలి. లాక్కొని మనం ఆల్మోస్ట్ ఇక్కడ ఏసీ ఎలాగున్నది ఏంటి పొజిషన్ అంతా మీకు తెలిసి ఉంటుంది. ఆల్రెడీ ఏసీ ఆఫ్లో ఉంది. ఇప్పుడు మనకి లాక్ తీసే ముందు ఇక్కడ కొన్ని కొత్తగా వచ్చినైతే బటన్స్, కానీ ఇప్పుడు ఓల్డ్ కదా చూడండి, ఇది ఓల్డ్ కాబట్టి ఇక్కడ ఈ విధంగా లాక్ ఇచ్చారు. లాక్ మనం పెట్టుకొని డోర్ వేసుకోవాలి. సీట్ సెట్ చేసుకోవాలి, ముందు గుంట సెట్ చేసుకొని న్యూట్రల్లో పెట్టుకోవాలి వెహికల్. ఇది యాక్చువల్గా ఇక్కడ న్యూట్రల్లో ఉందో లేదో చూసుకోవాలి. ఎప్పుడు కూడా న్యూట్రల్లో బండిలో పెట్టుకొని అప్పుడు మనం క్లచ్ హ్యాండ్ చూడండి కిందన ఈ విధంగా బ్రేక్ మీద కాలు క్లచ్ మీద కాలు వేసుకొని క్లచ్ అలాగా బ్రేక్ మీద నొక్కుతూ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ చూడండి, ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ స్క్రీను అన్నీ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతాయి. మనం ఏసీ ఆన్ చేయాలంటే ఇక్కడ ఆల్రెడీ ఏసీ బటన్ ఉంది కదా, ఇది నొక్కుతాము. ఒకసారి నొక్కి ఇలా తిప్పుతాము. యాక్చువల్గా 2లో పెట్టుకుంటే సరిపోద్ది ఏసీ సంబంధించింది. ఇక్కడ ఎప్పుడు కూడా బ్లూలో ఉండాలి. బ్లూలో పెడితే కూలింగ్ ఎక్కువ వస్తుంది. ఇన్ కేస్ మనకి మంచు ద్వారా కానీ వర్షం పడేటప్పుడు కానీ గ్లాస్ మబ్బు అయిపోతుంటుంది. ఆ టైంలోని వేరు పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. ఆ టైంలో ఏసీ ఆపేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్, ఇప్పుడు మనం కంట్రోల్గా మీకు ఆల్మోస్ట్ చెప్పాను కదా, ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ మనం కూలింగ్లో పెట్టుకోవాలంటే అలా పెట్టుకోవాలి. అప్పుడు ఏసీ ఆన్ చేసుకోవాలి, ఆల్మోస్ట్ ఏసీ వస్తుంది. ఒకవేళ మనం కాల్ సైడ్ రావాలంటే ఇలా పెట్టుకోవాలి. ఓన్లీ పైకి గ్లాస్కే రావాలంటే ఇలా పెట్టుకోవాలి. ఓన్లీ ఇంకో ప్లేస్ ఫ్రంట్ బ్యాక్ రావాలంటే ఇలా పెట్టుకోవాలి. వర్షం వస్తేప్పుడు పూర్తిగా ఈ విధంగా పెట్టుకుంటే ఆల్మోస్ట్ గ్లాస్ క్లీన్గా ఉంటుంది, మబ్బు అవ్వకుండా. అది ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు మీకు చెప్పేది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ చేతి దగ్గర కూడా ఫోను అండ్ సౌండ్ సిస్టమ్ అనేక రకాలన్నీ కూడా మన హ్యాండ్ దగ్గర కూడా ఉన్నాయి. హై మోడల్ అయితే ఈ విధంగా ఉంటాయి. బేస్ మోడల్ అంత బాగానే ఉంది. మీకు అందరికీ తెలుసు కదా, ఆల్మోస్ట్ ఇటు పక్క రైట్ సైడ్ ఉన్నది ఇది నొక్కితే ఫస్ట్ది చూడండి, ఫస్ట్ ఇది నొక్కితే మిర్రర్లు క్లోజ్ అవుతాయి అన్నమాట. ఒకసారి నొక్కాం కదా, మన మిర్రర్ క్లోజ్ అయింది కదా, మళ్ళీ నొక్కుతాము చూడండి, మళ్ళీ మిర్రర్ క్లోజ్ అలా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇన్ కేస్ మీకు మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇటు అటు లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా ఉంటాయి అడ్జస్ట్మెంట్. ఎల్ అంటే లెఫ్ట్ సైడ్ది, రైట్ are అంటే రైట్ సైడ్ది. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తిప్పుకోవచ్చు. మీకు అందరికీ తెలుసు కదా, ఇక్కడ ఇండస్ రెండు బటన్స్ నొక్కితే ఫ్రంట్ దిగుతాయి, రెండు బ్యాక్ దిగాలంటే ఇది నొక్కుతావు. ఆల్మోస్ట్ ఇది నొక్కామనుకో ఆల్మోస్ట్ ఫ్రంట్ గ్లాసులు లాక్ అయిపోతాయి అన్నమాట. ఇది ఇలా నొక్కగానే గ్లాసులు లాక్ అయిపోతాయి. ఆల్మోస్ట్ పిల్లలు ఎవరు ఉంటే తీయలేరు. మనకి ఇంకో అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. ఇక్కడ మనం ఇన్ కేస్ హైవేలో వెళ్తుండగా ఏమైనా లైటింగ్ మనకు సరిపోలేదు, ఫ్రంట్కి పెట్టుకోవాలనుకుంటే బ్యాక్ పెట్టుకోవాలనుకుంటే ఇది అడ్జస్ట్మెంట్ అన్నమాట. లాంగ్ అండ్ ఫ్రంట్ అడ్జస్ట్మెంట్. మనం మిర్రర్లు కూడా ఇక్కడ సపోజ్ అన్ని మిర్రర్లు కూడా స్ట్రేట్గా పెట్టుకోవాలి, ఎందుకంటే సైడ్ పెట్టుకుంటే అది ఏసీ బ్లాక్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మీకు సింబల్ వరకు వస్తే చూసారా, రైట్ సైడ్ ఉన్నది ఆయిల్, లెఫ్ట్ సైడ్ ఉన్నది మనం ఆల్మోస్ట్ పవర్ అన్నమాట. యాక్చువల్ మనం ఎంత దీనికి వెళ్తున్నాం, ఎంత సపోర్ట్ చేస్తున్నాం అనేది అది పవరు. అనేక ఏ ప్రాబ్లం అయినా ఇక్కడ సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, హ్యాండ్ బ్యాగ్ వేసి ఉన్నా, అనేక ఏ ప్రాబ్లం అయినా ఇందులోని మనకి సింబల్ వస్తుంది. మనకు తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే మనకు తెలిసిన మెకానిక్ ఎవరైనా ఉంటే ఇది స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టి డౌట్ క్లారిఫై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మీకు అందరికీ ఇప్పటి వరకు చెప్పిందంతా i20 కారు ఎలాగా స్టార్ట్ చేయాలనేది. కొత్తగా తెలియని ఎవరైనా అయితే మాత్రం హ్యాండ్ బ్యాగ్ ఈ విధంగా తీసుకొని క్లచ్ మూసిన తర్వాత గేర్ ఫస్ట్ గేర్ వేయాలి. మళ్ళీ ఆల్మోస్ట్ మళ్ళీ బ్యాక్ వచ్చి సెకండ్ గేర్, మళ్ళీ third, fourth, 5 easy. Back reverse చాలా ఈజీగా ఉంటాయి గేర్లు అన్నీ కూడా. ఇదంతా ఫస్ట్ టైం i20 car తీసుకున్న వాళ్ళ కోసం అనమాట. మీకు ఆల్మోస్ట్ ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ అని ఉంటుంది. ఇక్కడ యూఎస్బీ అనేది పిన్ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెన్ డ్రైవ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ ఇక్కడ ఉంది, నో ప్రాబ్లం. మనం ఎప్పుడు కూడా హైవేలో వెళ్తుండగా కొన్నిసార్లు హైవేలో వెళ్తుంటే వర్షం వస్తుంది. ఆ టైంలో మాత్రం ఇక్కడ 4G ఇక్కడ ఉంది కదా రెడ్ది సింబల్, అది నొక్కితే 4 లైట్లు కూడా డిమోటివ్ కొట్టుకుంటూ వెళ్తాయి. మనం ఆల్మోస్ట్ పిల్లలు ఎవరైనా ఉంటే లాక్ వేయాలనుకుంటే ఇది లాక్ వేసేవచ్చు ఆల్మోస్ట్ అన్ని డోర్లు కూడా. అది ఇప్పటివరకు మీకు తెలుసుకోవాల్సింది.
ముఖ్యంగా తెలుసుకుంది, చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ లైట్లు ఎప్పుడు ఆన్ చేసి ఉంచేస్తారు. అలా ఉండకూడదు. మన డోర్ తీస్తే లాక్ ఆన్, డోర్ తీయగానే లైట్ వెళ్ళినట్లు పెట్టుకుంటే మన లాక్ అయిందని మనకు తెలుస్తుంది, లేకపోతే ఇబ్బంది అన్నమాట. చాలామందికి ఇంకో డౌట్, బోనెట్ ఎలా లేపాలని. బోనెట్ ఇక్కడ స్విచ్ ఉంటుంది అన్నమాట. కిందని మన రైట్ సైడ్ ఎక్సైడర్ దగ్గర స్విచ్ ఉంటుంది. ఇది ఇలా లాగితే ఆటోమేటిక్గా బోనెట్ ఓపెన్ అయిపోయింది. అక్కడ బోనెట్ ఓపెన్ చేద్దాం రండి. ఇప్పటి వరకు మీకు చూపించిందంతా i20 కారు ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా బోనెట్ తీయాలి అది. ఇప్పుడు బోనెట్ లేపుతాను చూడండి. ఇక్కడ చిన్న పాయింట్ ఉంటుంది. ఈ పాయింట్ మొబైల్ ద్వారా కనపట్లేదు. ఇక్కడ ఇలాగని పాయింట్ ఇలాగ అన్నాం కదా, ఇలాగ తర్వాత పాయింట్ ఇలాగని లేపాలి. డోరు ఈ విధంగా లేపాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇన్ కేస్ ఎప్పుడైనా బ్యాటరీ లూజ్గా ఉన్నా సరే మీరు ఈ విధంగా ఇక్కడ చెక్ చేయొచ్చు. బ్యాటరీ అండ్ కూలెంట్ వాటర్ ఎలా ఉంది. ఇదైతే మాత్రం ఒక్క నిమిషం ఉండండి, ఈ లాక్ పెడతాను. i20లో ఇంజిన్ ఆయిల్ ఎక్కడ ఉంటుంది, బ్యాటరీ సప్లై ఎక్కడ ఉంటుంది, కూలెంట్ ఎక్కడ ఉంటుంది, ఈ విధంగా మీకు చెప్తాను చూడండి. ప్రజెంట్ ఇక్కడ మీకు ఆల్రెడీ ఎల్లో కలర్ కనబడుతుంది కదా, ఇంజిన్ ఆయిల్ లెవెల్ చూడడానికి మనం లెఫ్ట్ సైడ్ పోతే ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ మన గ్లాస్కి షాంపూ వాటర్ వేసుకోవడానికి అనమాట. కంటిన్యూస్గా ఈ బెల్ట్లు ఎప్పుడు తిరుగుతుంటాయి. మనం ఈ బెల్ట్లు కొన్ని టైంలో ఫెయిల్ అవుతుంటాయి, చూసుకుంటావాలి. తర్వాత ఇక్కడ మన బ్రేక్ ఆయిల్ ఉంటుంది. బ్రేక్ ఆయిల్ ఏమైనా తక్కువ ఉన్నదా లేదో చూసుకోవాలి. ఇప్పటి వరకు మనం చూసాం కదా ఆయిల్ అన్నీ. కూలెంట్ కూడా అందులో లోన్ ఉంటుంది, అది బయటకు కనపడదు. మనం ఎప్పుడైనా సర్వీసింగ్కి వెళ్తాడైనా చూసుకోవాలి. తెలిసిన మెకానిక్ ఉంటే చూపించుకుంటూ పోవాలి. ఆల్మోస్ట్ ఇక్కడ మీకు తెలుసు కదా, బ్యాటరీ ఏమాత్రం లూజ్గా ఉన్నా బ్యాటరీ ఫుల్ ఛార్జింగ్ అవ్వదు. కంపల్సరీగా ఫుల్ ఛార్జింగ్ అవ్వాలంటే ఎప్పుడు బ్యాటరీ ఫిట్గా ఉండాలి. ఇది మనకి ఫీజులు బాక్స్ అన్నమాట. సడన్గా ఎప్పుడైనా లైట్లు అయిపోయినా మీకు అనుభవం ఉంటే చూడొచ్చు, లేకపోతే ఎలక్ట్రిషియన్ ద్వారా చూపిస్తే బాగుంటుంది. ఇదైతే మాత్రం ఫీజులు ఇందులో ఉంటాయి. ఇది i20 ఏ విధంగా ఉంటుందని మీకు ఈ వీడియోలో చెప్తున్నాను కదా, చూడండి. ఇన్ కేసు లైట్లు అవన్నీ మీకు ఆల్మోస్ట్ అంతా ఐడియా ఉంటుంది. ఇప్పుడు వరకు చెప్పిందంతా i20 కారు ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఎలాగ వేసేయాలి, ఎలా మూవ్ అవ్వాలి, ఆ విధంగా మీకు చెప్తున్నాను ఒక Opting Driver. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మనం చాలామంది ఇక్కడికి తెలిసిన తర్వాత ఏ విధంగా అనుకుంటారు, ఇక్కడ ఏమైనా ఉంటాయా ఏంటి అని. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో ఇంపార్టెంట్ ఫైల్సే పెట్టుకోవాలి, ఏ పడితే పెట్టకూడదు. ఎందుకంటే మనకి ఇన్ కేస్ ఛార్జింగ్ కావాలనుకుంటే అక్కడ అవ్వలేదు అనుకుంటే ఇక్కడ రెండు కేబుల్స్ ఉంటాయన్నమాట. ప్రతి వెహికల్ కూడా సేఫ్ సైడ్ ఇస్తారు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అలాగే పెన్ డ్రైవ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఎవరికి చాలామంది తెలియదు, ఇరకలా ఉంటుంది అన్నమాట. ఆ వెనకాతల ఏసీ ఫిల్టర్ ఉంటుంది. ఒక 3 నెలలకు ఒకసారి ఏసీ ఫిల్టర్ క్లీన్ చేసుకుంటే ఏసీ చల్లగా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు మీరు i20లో చూడవలసింది చూసారు కదా. ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసినంత వరకు ఒక Opting Driver, all India Opting Driver. ఇప్పటి వరకు ఎన్నో రాష్ట్రాలు తిరిగి ఎన్నో దేవాలయాలు కవర్ చేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే చెప్పండి, డౌట్ క్లారిఫై చేస్తాను.
మనం ముందుగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోదాం. చూసారు బ్యాక్ సైడ్ సీట్లు. ఎప్పుడు కూడా మనం కూర్చున్న సార్ వాళ్ళకి చెప్పాలి బెల్ట్ సీట్ చాలా ఇంపార్టెంట్ అని. ఎందుకంటే బెల్ట్ సీట్ చాలామంది పెట్టుకోరు. ఈ విధంగా బెల్ట్ సీట్ పెట్టుకొని అటొకలు ఇటొకలు కూర్చుంటే సేఫ్గా జర్నీ అవుతుంది. ఎందుకంటే చాలామంది సెల్ ఫోన్ ఐడియాలో ఉండిపోయి సీట్ బెల్ట్ పెట్టుకోరు, కానీ చాలా రిస్క్. ఇక్కడ ఏసీ కంట్రోల్ కూడా ఉంది. మనం ఎటు కావాలంటే అటు తిప్పుకుంటూ ఏసీ సార్ వాళ్ళకి పెట్టచ్చు. ఒకరు ఉన్నారంటే ఆ పక్క పెట్టి ఇంకొక పట్ట ఆపివ్వచ్చు. మీకు ఆల్మోస్ట్ ఇది ఉంది కదా, ఈ ఫ్రంట్కి ఉండాలి ఇలాంటివన్నీ. ఇంకేం డౌట్ ఉంటే మీకు చెప్పండి గైస్, నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. చాలా కార్లకి డిక్కీ ఎలా తీయాలో తెలియదు కొంతమందికి. ఇక్కడ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర అలా చేపెట్టి ఇలా నొక్కితే ఆల్మోస్ట్ ఇలా పైకి వస్తుంది అనమాట. ఏ డిక్కీ అయినా సరే, కొత్త మోడల్ అయినా ఏ డిక్కీ అయినా సరే ఈ విధంగా వస్తుంది. అదైతే ప్రాబ్లం లేదు. ఇది ముఖ్యంగా ఈ విధంగా ఉంటుంది అన్నమాట ఎప్పుడు కూడా. అందులో మ్యాటీలు ఉంటే మాత్రం ఎప్పటికప్పుడు దులిపించుకొని క్లియరెన్స్ చేసుకోవాలి, లేకపోతే తడిసిపోతే స్మెల్ వస్తాయి. ఇది ప్రస్తుతానికి i20 కారు పొజిషను. ఇంకో విషయం మీకు చెప్పాలనుకున్నాను. చాలామంది ఆయిల్ ట్యాంక్ ఎక్కడ ఉంటుందో తెలియదు కొంతమందికి. మనం కూర్చున్న దగ్గరే చూసారా, మనం కూర్చున్న దగ్గరే చిన్న పాయింట్ ఇస్తాడు. కొన్ని కార్లకి ఎక్కడే డిక్కీకి అలాగే ఆయిల్ పాయింట్కి కూడా ఇక్కడే ఇస్తాడు. అది మనం లేపుకుంటే అటుపక్క ఆయిల్ ట్యాంక్ ఓపెన్ అవుతుంది. ఇంకో విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను ఫైనల్గా. రైట్ సైడ్ ఉన్నది క్లచ్ మాట, central brake, left side clutch. Clutch ఎప్పుడు కూడా ఫుల్గా మూసేయకూడదు, అలాగా అవసరం ఉంటప్పుడే యూజ్ చేయాలి, అవసరం లేనప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నొక్కకూడదు. ఇది మన వీల్ క్యాప్. అది ఎప్పుడైనా సరే వీల్ క్యాప్ పంచర్ అయినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మీకు చెప్తున్న వరకు చాలా జాగ్రత్తగా బిగించి జాగ్రత్త చేయాలి ఇదంతా. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో అంతా. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. ఇకపై నాకు తెలిసింది చెప్పాను, మీకు తెలిసి ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Opting Driver Rambabu. వీలైతే ఒక ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేసి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ family driver Opting Driver Rambabu. Bye.